హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక మీరా శారదతో, నాకు ఇవన్నీ తెలీదు, నా కూతురు పెళ్లి జరగాలంటే మీ వాడు వెళ్ళి ఆ అబ్బాయితో క్షమాపణ చెప్పాలి, మాకు సంబంధం లేదు, మీ చావు మీరు చావండి అంటే మాత్రం ఈ పెళ్లి ఆగిపోయి నా కూతురు ఏదైనా అఘాయిత్యం చేసుకుంటే మాత్రం దాని శవాన్ని తీసుకొచ్చి నీ ఇంటి ముందు పెట్టి నేను కిరోసిన్ పోసుకొని చచ్చిపోతాను అని మీరా ఏడుస్తూ చెప్తూ ఉండగా దాంతో శారద షాక్ అయిపోతూ, మీరా ఏంటా మాటలు అని అడుగుతూ ఉండగా, ఇదే జరుగుతుంది, ఇదిగో ఇదేదో వచ్చి వాగిందనుకోని అనుకుంటావేమో, పెళ్లి ఆగితే మాత్రం నేను చావటం ఖాయం, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నీ కొడుకు వెళ్ళి ఆ అబ్బాయికి క్షమాపణ చెప్పాలి, నా కూతురు పెళ్లి జరగాలి, లేదంటే మాత్రం మా శవాల్ని కళ్ళ చూస్తావు అని చెప్పేసి ఇక మీరా ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో శారద వెంటనే వంశీ వాళ్ళ ఇంటికి వెళ్ళి, నేను గగన్ వాళ్ళ అమ్మని, మీ అబ్బాయి మీద చేసుకున్నాడే వాళ్ళ అమ్మని అని చెప్తూ ఉండగా, ఆహా వాడి తల్లివా, నా కాబోయే కోడలి నాన్నకి రెండో పెళ్ళానివి నువ్వేనా అని వంశీ వాళ్ళమ్మ వేటకారంగా మాట్లాడుతూ అడుగుతూ ఉండగా అంతలో వంశీ వాళ్ళ నాన్న ఇద్దరు కూడా ఎవరే అని వచ్చి అడగగానే ఇక వెంటనే శారద గురించి వంశీ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. అదేనండి కృష్ణప్రసాద్ రెండో భార్య అంట అని చెప్పగానే, ఓహో నువ్వేనా తల్లి, గాలికి పెంచుతున్నావా నీ కొడుకుని, మీకు మా ఇంటితో పనేంటి అని వంశీ వాళ్ళ నాన్న అడుగుతూ ఉండగా, మా అబ్బాయి మిమ్మల్ని కొట్టారని మీరు ఈ పెళ్లి వద్దు అంటున్నారంట కదా అని శారద అడుగుతూ ఉండగా, మరి నీ కొడుకు కొట్టినా కూడా మేము ఈ సంబంధం ఒప్పుకోవాలా, ఈ రోజు కొట్టాడు రేపు ఇంకేం చేస్తాడు అని వంశీ వాళ్ళ అమ్మా నాన్న అడుగుతూ ఉండగా, మా అబ్బాయి మీ అబ్బాయి మీద కోపంతో చేసుకోలేదండి, తన చెల్లెలతో తప్పుగా ప్రవర్తించాడంట, అందుకే తను కొట్టాడు అని శారద చెప్తూ ఉండగా, ఎలా ప్రవర్తించాలో మీరు చెప్పాలి, మేము వినాలి, అయినా కాబోయే భార్య కదా, కాస్త చనువుగా ఉన్నాడు, ఆ మాత్రానికే వాడు కొడతాడా, అసలు నీ కొడుకు ఎవరు నా కొడుకు మీద చేజేసుకోవడానికి, వాడు కొట్టిన దెబ్బలు ఇంకా తగ్గలేదు చూడండి, అరే సమయానికి మా కోడలు అడ్డుపడకపోతే చంపేసేవాడేమో అని అడుగుతూ ఉండగా, మా అబ్బాయి కొట్టడం తప్పేనండి, వాడి తరపున నేను క్షమాపణ చెప్తున్నాను, దయచేసి ఈ పెళ్లి ఆపకండి, ఆడపిల్ల జీవితం అన్యాయం అయిపోతుంది అని శారద బ్రతిమాలుతూ ఉండగా, ఆహా తల్లి జీవితం నువ్వు నాశనం చేస్తే బిడ్డ జీవితం నీ కొడుకు నాశనం చేయాలని చూస్తున్నాడా, రెండో పెళ్ళాను కదా, మీ బుద్ధులు అలాగే ఉంటాయిలే అని వంశీ వాళ్ళ అమ్మా నాన్న అడుగుతూ ఉండగా, మా వాడి వలన ఈ పెళ్లి ఆగకూడదు, అందుకే మీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చాను, ఇందు చాలా మంచిది, తన జీవితం నాశనం చేయకండి, కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను అని ఏడుస్తూ శారద వంశీ వాళ్ళ డాడీ కాళ్ళు పట్టుకోబోతూ ఉండగా, ఆగో ఆగో నువ్వేంటమ్మా నా కాళ్ళ దగ్గర నువ్వు క్షమాపణ అడిగేది, నా కొడుకుని కొట్టినా నీ కొడుకు వచ్చి నా కొడుకు కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగాలి అని చెప్పగానే వెంటనే శారద షాక్ అయిపోతూ, ఏమండి వాడి తల్లిని నేను నేను క్షమాపణ చెప్తున్నాను కదా అని అంటూ ఉండగా, నువ్వు క్షమాపణ చెప్పి వెళ్ళిపోతావు, తర్వాత వాడొచ్చి కొట్టడని నమ్మకం ఏంటి అని అడుగుతూ ఉండగా, ఆడపిల్ల జీవితం విషయంలో ఇలా మాట్లాడడం పద్ధతి కాదండి అని శారద అంటూ ఉండగా, నువ్వు మాకు నీతులు చెప్తే వినాల్సిన కర్మలు మేము లేవు, వెళ్ళు బయటికి అని అరుస్తూ ఉంటారు. ఏమండి ఒకసారి నా బాధని అర్థం చేసుకోండి అని శారద బ్రతిమాలుతూ ఉండగా, ఏ నువ్వు మాకు చెప్పేదంటే నడు బయటికి అని మెడ పట్టుకొని బయటికి లాక్కుని వచ్చి నెట్టేస్తూ ఉంటారు. ఈ కాంతలో శారద పడబోతున్న సమయానికి అక్కడికి గగన్ వచ్చి శారదాని పట్టుకుంటాడు. గగన్ నువ్వెప్పుడు వచ్చావు అని శారద అడుగుతూ ఉండగా ఇక గగన్ మాత్రం చాలా కోపంగా వంశీ వాళ్ళ అమ్మ వైపు చూస్తూ, ఆడదానివి కాబట్టి బ్రతికిపోయావు, లేదంటే అని వేలు చూపిస్తూ మాట్లాడుతూ ఉండగా, ఆ లేదంటే ఏం చేస్తావురా, ఏం చేస్తావు అని వంశీ వాళ్ళ నాన్న కోపంగా అడుగుతూ ఉండగా, నేనేం చేస్తాను అనేది నీ కొడుకుని అడుగు చెప్తాడు అని గగన్ కూడా అరుస్తూ ఉండగా అంతలో శారద, గగన్ ఆగరా ఆగు, ఇందు పెళ్లి జరగనివ్వా అని అడుగుతూ ఉండగా, ఎవరి గురించో నాకెందుకమ్మా అని గగన్ అంటూ ఉండగా, గగన్ అని పెద్దగా అరుస్తూ, చేసిన గొడవ చాలు, ఆ అబ్బాయికి క్షమాపణ చెప్పు అని శారద అనగానే ఇక గగన్ షాక్ అయిపోతూ, అమ్మా వాడే తప్పు చేశాడమ్మా అని అంటూ ఉండగా, ఏం తప్పు ఏం తప్పు, కాబోయే భార్యకి కట్టుకోబోయే భర్తకి అది తప్పుగా అనిపించదు, నీకు నాకు తప్పుగా అనిపించడం వల్ల ప్రయోజనం ఏంటి? ఆ ఒరే గగన్, నువ్వేదో మంచి చేసావు అనుకుంటున్నావు, వాళ్ళేమో నీ వల్ల ఈ పెళ్లి ఆగిపోతుంది అనుకుంటున్నారు. ఆడపిల్ల పెళ్లి ఆపావు అన్న చెడ్డ పేరు నీకొద్దు, వెళ్ళి క్షమాపణ చెప్పరా అని శారద ఏడుస్తూ ఉండగా, అమ్మా చేయని తప్పుకి నేనెందుకు క్షమాపణ చెప్పాలమ్మా అని గగన్ అంటూ ఉండగా, అవునా నువ్వు చెప్పొద్దు, అయితే నేను చెప్తాను విను, నీకు క్షమాపణ చెప్పడం ఇబ్బందిగా ఉంటే నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఇటు నుంచి ఇటే ఆశ్రమానికి వెళ్ళిపోతాను అని చెప్పేసి శారద చాలా కోపంగా వెళ్ళబోతూ ఉండగా, అమ్మా నేను అసలు బ్రతికేదే నీకోసం, నువ్వు లేకపోతే ఈ గగన్కి జీవితమే ఉండదమ్మా, నా సంతోషం ఆనందం అన్నీ నువ్వే, అలాంటిది నువ్వే లేకపోతే అని కన్నీళ్లు పెట్టుకుంటూ నేను క్షమాపణ చెప్తానమ్మా, నీకోసం మాత్రమే చెప్తాను అని చెప్పేసి అంటూ వంశీ దగ్గరికి వెళ్లి రెండు చేతులు పట్టుకొని I'm sorry, తొందరపడి చేసేసుకున్నందుకు నన్ను క్షమించు అని గగన్ చెప్తూ ఉండగా, కానీ వంశీ మాత్రం తన రెండు చేతుల్ని చాలా కోపంగా వెనక్కి లాగేసుకుంటాడు. దాంతో వంశీ వాళ్ళ డాడీ అలా రెండు చేతులు పట్టుకొని క్షమాపణ చెప్పడం కాదు, నువ్వు చేసిన పనికి మా వాడు కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలి అని పెద్దగా అరుస్తూ ఉండగా ఇక శారద షాక్ అయిపోతూ ఏమండి అని అంటుంటే, అవును లేకపోతే ఈ పెళ్లి జరగదు అని వంశీ వాళ్ళ డాడీ అంటూ ఉంటాడు. దాంతో శారద కన్నీళ్లు పెట్టుకుంటూ బాగా ఏడుస్తూ ఉండగా ఇక గగన్ శారద కన్నీళ్లు చూడలేక వెంటనే వంశీ కాళ్ళు పట్టుకొని I'm sorry, నన్ను క్షమించు అని అడుగుతూ ఉంటాడు. ఇక వంశీ మాత్రం సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. వాళ్ళ మమ్మీ డాడీ కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వెంటనే గగన్ శారద ఏడుస్తుంటే దగ్గరకు తీసుకొని ఇక అక్కడి నుంచి ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు శరత్ చంద్ర ఇంట్లో అందరూ కూడా చాలా డల్లుగా కూర్చొని ఉండగా అంతలో భూమి వెళ్ళి, ఏంటి అందరూ అలాగే ఉన్నారు, డాన్స్ ప్రాక్టీస్ చేయరా అని అడుగుతూ ఉండగా, ఈ పెళ్లి ఆగిపోతుందేమోనని భయపడుతుంటే ఇక డాన్స్ ప్రాక్టీస్ కూడా చేయాలా, ఏదో మంచి సంబంధం కుదిరిందిలే అనుకుంటే వాళ్ళు కరాఖండిగా మాట్లాడిపోయారు అని మీరా అంటుంటే, ఈ పెళ్లి జరుగుతుందంటే అని భూమి అంటుంది. అంతలో అపూర్వ రావటంతో ఎలా జరుగుతుందమ్మా అని మీరా అడుగుతూ ఉండగా, అపూర్వ ఆంటీ ఉంది కదా, ఆమె జరిపిస్తుంది. ఏమంటీ ఆంటీ మాట అంటే వాళ్ళకి ఎంత గౌరవం, అలాంటిది ఆంటీ చెప్తే వాళ్ళు కాదంటారా, అందుకేనేమో నేనున్నాను కదా వాళ్ళని ఒప్పించి ఈ పెళ్లి నేను జరిపిస్తాను అని చెప్పారు అని భూమి చెప్తూ ఉండగా అంతలో అపూర్వ భూమి తనని ఫోన్ చూపించి బ్లాక్మెయిల్ చేసిన విషయాన్ని తలుచుకుంటూ ఏం మాట్లాడలేక సైలెంట్ గా అలా చూస్తూ ఉంటుంది. ఇక భూమి ఏమాంటీ అని అడుగుతుండగా, అవును నేను మాట్లాడి ఒప్పిస్తాను, మీరేం కంగారు పడకండి, డాన్స్ ప్రాక్టీస్ చేసుకోండి అని అపూర్వ చెప్తూ ఉండగా, మా వదిన చెప్పిందంటే ఖచ్చితంగా చేస్తుంది, ఇక దిగులెందుకు, భూమి దగ్గర డాన్స్ నేర్చుకుందాం రండి అని మీరా అంటూ ఉంటుంది. ఇక ఇందు నక్షత్ర అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. అంతలో అపూర్వ మిమ్మల్ని కాదు ఇది నన్ను ఆడిస్తుంది అని మనసులో అనుకుంటూ ఉండగా, చెర్రీ గారు సాంగ్స్ పెట్టండి అని చెర్రీ చేత సాంగ్స్ పెట్టించుకొని ఇక స్పీకర్ బాక్స్ దగ్గరే తన మొబైల్ పెట్టి, ఇందు ఇప్పుడు నీదే డాన్స్ ప్రాక్టీస్ రా అని భూమి పిలుస్తూ ఉండగా, అందులో అపూర్వ భూమి అక్కడ పెట్టిన మొబైల్ చూసి ఈ ఫోన్ పట్టుకుని కదా ఇది నన్ను ఆడిస్తుంది, ఎలాగైనా సరే ఆ ఫోన్ ని కొట్టేయాలి అని అపూర్వ మనసులో అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక భూమి డాన్స్ చేసి ఆ స్టెప్ ఇందుని నేర్చుకోమని చెప్తూ ఉంటుంది. ఇందు స్టెప్ నేర్చుకుంటూ ఉండగా అంతలో చెర్రీ వచ్చి భూమి ఒకసారి ఇల్లరా అని పిలుస్తూ ఉండగా, ఎక్కడికండి అని అడుగుతూ ఉండగా, నువ్వు చెప్పిన ఒక్క స్టెప్ నేర్చుకోవడానికి గంట సమయం అరగంట సమయం పడుతుంది, నువ్వురా అని భూమిని తీసుకుని చెర్రీ పక్కకు వెళ్ళగానే అపూర్వ వాళ్ళిద్దరినే గమనిస్తూ ఇక మొబైల్ ఎలాగైనా సరే కొట్టేయాలని చూస్తూ ఉంటుంది. ఏంటండి అని చెర్రీని అడుగుతుండగా, ఏం లేదు, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఆ అమ్మాయికి నా లవ్ ప్రపోజల్ చెప్పడానికి అందరిలా కాకుండా కొత్తగా ట్రై చేయాలని అనుకుంటున్నాను, అందుకు నువ్వు హెల్ప్ చేయాలి అని చెర్రీ అడుగుతుండగా, మీ లవ్ కి నేనేం హెల్ప్ చేయాలి అని భూమి అడుగుతుండగా, ఇక చెర్రీ అబ్బా నా లవ్ కాదు మన లవ్ అని మనసులో అనుకుంటూ వెంటనే మొబైల్లో ప్రేమికుడు సినిమాలో ప్రభుదేవ నాట్యం చేస్తూ నగ్మా ఫోటో వేసి I love you రాసి చూపిస్తాడు కదా, ఆ వీడియోని భూమికి చూపిస్తూ ఉంటాడు. నేను కూడా అలా తన బొమ్మ వేసి I love you అని చెప్పాలి అంతే, నాకు ఆ డాన్స్ నేర్పించు అని చెర్రీ అడుగుతుండగా, ఇది సినిమా, ఇలాంటి డాన్స్ ఎక్కడా ఉండదండి అని భూమి అంటుంది. అయ్యో కష్టపడి సాధించలేంది ఏమీ ఉండదు, నా బొమ్మ గీయడానికి నువ్వు ప్రాక్టీస్ చేయి, ఆ డాన్స్ నాకు నేర్పిస్తే నేను ఆ బొమ్మ గీస్తాను అని అడుగుతుంటాడు. జరగదు అని తెలిసి కష్టపడటంలో అర్థం ఉండదండి అని భూమి అంటుంది. అయ్యో భూమి ప్లీజ్ ప్లీజ్ అని చెర్రీ బ్రతిమాలుతూ ఉంటాడు. ఈ కంతలో శరత్చంద్ర వచ్చి ఇందు డాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉండగా చూస్తూ సంతోషపడుతూ ఉంటాడు. అంతలో అపూర్వ నక్షత్రకి సాగి చేస్తుంది. నక్షత్ర అపూర్వ దగ్గరికి వచ్చి ఏంటి మమ్మీ అని అడుగుతూ ఉండగా, వెళ్ళి అక్కడ ఫోన్ ఉంది, ఆ ఫోన్ తీసుకొచ్చే అని చెప్తూ ఉండగా, తన ఫోన్ తో నీకేం పని మమ్మీ అని అడుగుతూ ఉండగా, అవసరం లేనిదే పని చెప్పను కదా, వెళ్ళి తీసుకురా అని అపూర్వ చెప్తూ ఉండగా, సరే మమ్మీ అని చెప్పేసి ఇక నక్షత్ర వెళ్తూ ఉంటుంది. అపూర్వ మాత్రం భూమి వైపే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. భూమితో ఇంకా చెర్రీ వాదన ఆడుతూనే ఉంటాడు.